నవ్వు ఒక శబ్దం కాదు, అదొక అనుభూతి. ఆ అనుభూతిని ఆస్వాదించి, ఆశీర్వదించిన ప్రేక్షక మహాశయులందరికీ వినమ్రతతో. ఈ పుస్తకం ఎందుకు చదవాలి? నేనేంటో నా సినిమాలు చెప్తాయి. నేనేంటో మీ హృదయాలు చెప్తాయి. నేనేంటో నా అవార్డులు చెప్తాయి. నేనేంటో నా బిరుదులు చెప్తాయి. కానీ ఈ నేను నేనుగా మీ ముందుకొచ్చే ముందు నేనెంత సంఘర్షణ అనుభవించానో, ఎన్ని సమస్యలను అధిగమించానో, ఎన్ని పరిస్థితులను ఎదుర్కొన్నానో, ఎన్ని సమస్యల నుండి గట్టెక్కి వచ్చానో మీకు తెలియదు. మీకు తెలిసిన బ్రహ్మానందం నాణానికి ఒకవైపు మాత్రమే. ఆ రెండవ వైపు ఈ పుస్తకం. ఇందులో నా జీవితం యథాతథం. ఒకరి అనుభవం ఒకరికి పాఠ్యాంశం కావచ్చు. ఒకరి అనుభవం ఒకరికి మార్గదర్శం కావచ్చు. ఆ ఒకరు మీరు కావచ్చు. మీలో ఒకరైనా కావచ్చు. అందుకే నేను నన్నుగా ఈ పుస్తకంగా మలుచుకున్నాను. నా అనుభవ సారాన్ని అక్షరాలుగా మార్చాను. విజయం వైపు పయనం వినయంతోనే కాదు, విజ్ఞతతోనూ సాగించాలి. విద్వత్తుతో పరిపూర్ణం చేసుకోవాలి. ఇటువంటి విషయాలు చెప్పడానికి ఒక వేదిక కావాలి. ఆ వేదికే ఇది. నేనేదో గొప్పగా సాధించానని కాదు. ఈ చలనచిత్ర చరిత్రలో ఎందరో మహానుభావులు, ఎంతో నిష్ణాతులైన, శాశ్వత కీర్తి గడించిన వాళ్ళు ఉన్నారు. వారందరి సరసన నిలబడే అర్హత నాకుందన్న గర్వంతో నా జీవిత చరిత్ర రాయడం లేదు. వారంతా చెప్పని, చెప్పుకోలేని విషయాలు కూడా చెప్పడానికి నా జీవితంలో చాలా సందర్భాలున్నాయి. ఆ సందర్భాలు చెప్పుకోవడం కోసం ఆ సందర్భాన్ని కాదని మనవి చేస్తూ ఈ పుస్తకాన్ని మీ ముందుకు తీసుకురావాలని సంకల్పంతో రాయడం మొదలుపెట్టాను. నా నుంచి నవ్వు పుట్టడానికి ముందు నా ఇంట్లో పేదరికం పుట్టింది. అప్పుడే నా వయసుకు పెద్దరికం అబ్బింది. పేదరికం అంటే ఏమిటి? కష్టాలన్నీ ఇల్లరికం రావడమే సుమీ! తినడానికి కూడు లేకపోవడం పేదరికం. ఉండడానికి గూడు లేకపోవడం పేదరికం. కట్టుకోవడానికి బట్ట లేకపోవడం ఇదీ అదే. ఇవి లేకపోయినా ఆత్మగౌరవం ఉంటే చాలు. నీ ఉనికిని, నీ వ్యక్తిత్వం, నీ ఔన్నత్యం వీటన్నిటినీ ప్రపంచం గుర్తించే రోజొస్తుంది.
అంచేత అమ్మని, నాన్నని, తోబుట్టువులని వీరితో పాటు పేదరికాన్ని ప్రేమించండి. దరిద్రాన్ని ద్వేషించండి. దరిద్రమంటే ఆత్మగౌరవం లేకపోవడం. ఇదంతా చదివి నేను చిన్నప్పుడు పడిన కష్టాలన్నీ ఏకరువు పెట్టి మిమ్మల్ని నవ్వు మరిచి ఏడుపులోకి నెట్టాలనే ఉద్దేశం మాత్రం కాదు. ఇది నా ఆత్మకథ కాదు, నా డైరీ. అన్నీ ఉండవు, అంతా ఉంటుంది. ఎంతో కొంత మీ మనసుని తట్టి పిలుస్తుంది. మీ మనసు తలుపు తెరిస్తే అంతా బ్రహ్మానందమే. నవ్వే జన సుఖినో భవంతు. నిజానికి నా జీవిత చరిత్ర నేను రాసుకోలేదు. నాకు జీవితాన్నిచ్చిన ఆ భగవంతుడు ఎప్పుడో రాశాడు. కొంతమంది దైవానుగ్రహం వల్లే ఈ స్థాయికి చేరుకున్నామని మనసా వాచా భావిస్తారు. నేను రెండవ కోవకు చెందినవాణ్ణి. ఆస్తికుల్లో ఆస్తిపరులు ఉన్నారు. నాస్తికుల్లో ఐశ్వర్యవంతులు ఉన్నారు. నన్ను మాత్రం ఓ అదృశ్య శక్తి చిటికెన వేలు పట్టుకుని నడిపించింది. కష్టం నుంచి, బాధ నుంచి, ఆకలి నుంచి, పేదరికం నుంచి, సమస్యల నుంచి విముక్తి ఇస్తూ నన్నెప్పుడూ నడిపిస్తూనే ఉంది. ఆ చిటికెన వేలు స్పర్శ దివ్య స్పర్శ. అనుభవించిన వారికే తెలిసే స్పర్శ. ఆ స్పర్శని ఆస్వాదిస్తూ, అవరోధాలన్నీ అధిగమిస్తూ, ఆటంకాలన్నీ ఎదుర్కొంటూ, ప్రతికూల పరిస్థితుల నుంచి బయటపడుతూ, ప్రతిబంధాన్నించి పాఠం నేర్చుకుంటూ నేను సాగించిన ప్రయాణంలో నా చిటికెన వేలు పట్టుకున్నదెవరో కాదు, ఆ అదృశ్య శక్తి ఎవరో కాదు, నేను నమ్మిన దైవం. ఆ దైవం వల్లే నేను జ్ఞానాన్ని సంపాదించుకున్నాను. ప్రతిభను సంపాదించుకున్నాను. పేరు ప్రతిష్టలు పెంచుకున్నాను. ఆస్తిపాస్తులు కూడబెట్టుకున్నాను. ముఖ్యంగా సంపాదించుకున్నదేదీ పోగొట్టుకోలేదు. అలా ఏదీ పోగొట్టుకోకుండా ఒక మనిషి తనలోని శక్తిని వెలికి తీసుకుని తన కోసం ఎలా వినియోగించుకోగలడో చెప్పే ప్రక్రియే ఈ పుస్తక పరమార్థం. అంతా దేవుడి దయ. అంతా ఆయనే. అన్నీ ఆయన చేస్తున్నవే అనుకోవడం ఆస్తికత్వం. ఇదంతా నా కష్టార్జితం, నా స్వయం కృషి, నా ఆలోచనల ప్రతిఫలం అనుకోవడం నాస్తికత్వం. ఈ రెండు భావాలు కాడికి కట్టిన రెండు ఎద్దుల లాంటివి. నా పరిస్థితి నాదే అని ఆస్తికత్వం అటు లాక్కెళ్ళినా, కాదు నా పరిస్థితి నాదే అని నాస్తికత్వం ఇటు లాక్కెళ్ళినా సరియైనటువంటి ఫలాలను మనం అందుకోలేకపోతాం.
అటు చేస్తున్న పని శ్రద్ధగా, అంకితభావంతో, నవ్యతతో చేయాలి. ఇటు స్వామి అనుగ్రహం తోడవ్వాలి. ఈ రెండూ కలిస్తేనే జీవితమనే బండి సక్రమంగా సాగుతుందని నా విశ్వాసం. భగవద్గీత చెప్పినా, మహమ్మద్ ప్రవక్త చెప్పినా, జైనులు చెప్పినా, బౌద్ధులు చెప్పినా ఒక్కటే చెప్తారు. కష్టపడు, ఫలితాన్ని ఆశించకు అని. నీ కష్టం నువ్వు పడితే ఆ భగవంతుడే దానికి సంబంధించిన ఫలాన్ని ఇస్తాడని తెలియజేయడానికే నా ఈ పుస్తక రచన. అంతేగాని నాకున్న కష్టాలన్నీ, నేను పడినటువంటి బాధలన్నీ చెప్పుకుని నేను ఇంత తక్కువ వాడినని, బీదవాడినని, ఇంత దారుణమైన పరిస్థితి నుంచి వచ్చానని మీ దగ్గర నుంచి జాలి పొందడానికి కానీ, లేదా నేను సాధించిన విజయాల్ని, నేను సాధించిన విజయ సోపానాలన్నీ మీ ముందుంచి నేనింత గొప్పవాడినని చెప్పుకోవడానికి ఈ పుస్తకం రాయడం లేదు. శ్రమని నమ్ముకున్న వారికి చిత్ర పరిశ్రమ ఎప్పటికీ స్వాగతం పలుకుతూ ఉంటుంది. ఆఖరి శ్వాస వరకు ఆహ్వానం ఉంటూనే ఉంటుంది. ఆ శ్రమకు ప్రతిభ కూడా అవసరం. ఆ ప్రతిభకు సాన పెట్టుకోవడం అవసరం. ఆ ప్రతిభ అవసరానికి దైవానుకూలత పరమ అవసరం. మన స్థానాన్ని ఎప్పటికప్పుడు మనం నిలబెట్టుకుంటూ ఉంటేనే అది మన స్థాయిని పెంచడానికి ఉపకరిస్తుంది. స్థాయి అనేది కోరుకుంటే రాదు, నేర్చుకుంటే వస్తుంది. జీవితానుభవసారం నుంచి నేర్చుకుంటే వస్తుంది. ఒక లెక్చరర్గా ఎందరో విద్యార్థులకు పాఠాలు నేర్పిన నేను, ఒక నటుడిగా ఎన్నో పాఠాలు నేర్చుకుంటేనే, ఎదురైన పరీక్షలన్నీ ఎదుర్కొంటేనే పాసయ్యాను. నటుడిగా ఫెయిల్ అయింది లేదు. భర్తగా ఫెయిల్ అయింది లేదు. తండ్రిగా ఫెయిల్ అయింది లేదు. నా కథలో గొప్ప గొప్ప సినిమా పాత్రలే కాదు. చాలా చిన్న చిన్న ఆనందాలు కూడా నోచుకోని పేదరికపు ఖాళీ పాత్రలు ఉన్నాయి. నా జీవిత చరిత్ర చేతబుచ్చుకుని అందులో సరస్వతీదేవిని అక్షరాలు అడుక్కున్నాను. ఆ జ్ఞాన శారదాదేవి జ్ఞానం దానం చేయమని అడిగాను. అంతేగాని ఏనాడూ ఎవరి దగ్గర చేయిచాచలేదు. బదులు తీసుకోకుండా సాయము అడగలేదు. కృతజ్ఞత చూపించాను తప్ప కృతఘ్నుడిగా మిగిలిపోలేదు. నా పేదరికాన్ని పరిచయం చేయడానికి నాకేమీ సిగ్గుగా అనిపించలేదు. ఆ స్థితిలో కూడా రేపటి మీద ఆశతో బ్రతికాను కదా! అందుకు గర్వపడుతున్నాను. ఇది చాలు కదా ఒకరికి ఒక పాఠంగా నేర్చుకోవడానికి, ఎవరికైనా రేపటి మీద ఆశని పెంచడానికి. ఇందులో నా గొప్పదనాన్ని రాసుకోలేదు. బ్రహ్మానందం ఎన్ని ఒడిదుడుకులు తట్టుకుని నిలబడ్డాడు అనేది మాత్రమే రాయగలిగానని భావిస్తున్నాను.